షిరిడిలో దైవము నీవయ్యా, అభయ ప్రదాత ఓ సాయి బాబయ్యా. షిరిడిలో దైవము నీవయ్యా, అభయ ప్రదాత ఓ సాయి బాబయ్యా. దీనుల పాలిట ప్రభువయ్యా, ఇలలో మా తోడు నీవయ్యా. దీనుల పాలిట ప్రభువయ్యా, ఇలలో మా తోడు నీవయ్యా. సాయిరాం సాయిరాం ఓం సాయిరాం, కాషాయాంబర శ్రీ సాయిరాం. సాయిరాం సాయిరాం ఓం సాయిరాం, కాషాయాంబర శ్రీ సాయిరాం. జోలను పట్టి కర్మలు కరిగించి, చిరునవ్వు మోముతో చిక్కులు తొలగించి. జోలను పట్టి కర్మలు కరిగించి, చిరునవ్వు మోముతో చిక్కులు తొలగించి. మానవ రూపములో మర్మము ఎరిగించి, భక్తుల ఎదలో ప్రేమలు కురిపించి. సాయిరాం సాయిరాం ఓం సాయిరాం, కాషాయాంబర శ్రీ సాయిరాం. షిరిడిలో దైవము నీవయ్యా, అభయ ప్రదాత ఓ సాయి బాబయ్యా. కాంతులు చిందే నీ నయనం, నీ చేతిలో ఉందో ఏ మర్మం. కాంతులు చిందే నీ నయనం, నీ చేతిలో ఉందో ఏ మర్మం. నీ వైపే సాగించిన ఈ జీవనం, సుఖ సంతోషాల మా ప్రయాణం. నీ వైపే సాగించిన ఈ జీవనం, సుఖ సంతోషాల మా ప్రయాణం. సాయిరాం సాయిరాం ఓం సాయిరాం, కాషాయాంబర శ్రీ సాయిరాం. షిరిడిలో దైవము నీవయ్యా, అభయ ప్రదాత ఓ సాయి బాబయ్యా. సాయి అంటే ఓయి అంటావు, ఇంటికి పెద్దల తోడుంటావు. సాయి అంటే ఓయి అంటావు, ఇంటికి పెద్దగా తోడుంటావు. అందరి బాధ్యత నీవే చేపట్టి, ఆనందపు నావలో కూర్చోబెట్టి. అందరి బాధ్యత నీవే చేపట్టి, ఆనందపు నావలో కూర్చోబెట్టి.
సాయిరాం సాయిరాం ఓం సాయిరాం కాషాయాంబర శ్రీ సాయిరాం. సాయిరాం సాయిరాం ఓం సాయిరాం కాషాయాంబర శ్రీ సాయిరాం. షిరిడిలో దైవము నీవయ్యా, అభయ ప్రదాత ఓ సాయి బాబయ్యా, దీనుల పాలిట ప్రభువయ్యా, ఇలలో మా తోడు నీవయ్యా. సాయిరాం సాయిరాం ఓం సాయిరాం కాషాయాంబర శ్రీ సాయిరాం.